అస్మద్గురుభ్యో నమః. పెద్దల మాట చద్ది మూట అంటారు. అంటే ఏమిటి? మన తల్లిదండ్రులు ఏమి ఆచరించారో, ఎలా ఎలా చేస్తున్నారో అది చిన్నతనం నుంచి చూస్తాం కాబట్టి మనం కూడా పెద్దయ్యాక అదే విధంగా ఉండాలి. అదే ధర్మం. ఆ ధర్మాన్ని విడిచి ఈనాడు అన్నీ తమకే తెలుసని వింత వింత పోకడలు పోతున్నారు ఈనాటి ప్రజలు. వీళ్ళు చేసే తప్పు ఏంటి అని ఆలోచిస్తే ఉన్న చోట లేనిదాన్ని వెతుకుతారు. లేని చోట ఉన్నదాన్ని వెతకటం మానవుని అజ్ఞానంలో చెప్పుకోదగ్గ గొప్ప విషయం. ఇది మనం గుర్తించాలి. గుర్తించి సరిదిద్దుకోవలసిన బాధ్యత మానవునిదే. దేవుని కోసమేనని ఏవేవో చేస్తుంటారు, ఎక్కడెక్కడో తిరుగుతుంటారు. అయితే ఆయన అసలు స్థానాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. పూజలు, పుష్కరాలు వంటి బాహ్య పూజల దగ్గరే ఆగిపోతున్నారు. హిరణ్యకశిపుడు తన హృదయంలో ఉన్న శ్రీహరిని గుర్తించలేక అన్ని లోకాలు వెళ్ళి అందరి దేవతలతో యుద్ధం చేసి తానే గొప్పవాడినని డిక్లేర్ చేసుకున్నాడు. అది ఒక అజ్ఞానం. అంతటా ప్రహ్లాదుడు శ్రీహరిని చూడగలిగాడు. ఎన్ని కష్టాలైనా తనని తాను భగవంతుడే రక్షిస్తాడని నమ్మాడు. అలాగే రక్షింపబడ్డాడు. అడవుల్లో ఆకులు తింటేనే యోగి అవుతారు అనుకునేవారు కొందరు. అయితే మేకలన్నీ యోగులే అయిపోయేవి కదా, మేకలు ఆకులే తింటాయి కదా, అది ఆలోచించరు. పుష్కరాల వలన పాపాలు పోయి పుణ్యాత్ములు అయిపోతాం అనుకుంటే చేపల కన్నా పుణ్యాత్ములు ఎవరూ ఉండరు కదా. తలక్రిందులు చేయటం వలన తపస్వి అయిపోతాం అనుకుంటే గబ్బిలాలే గొప్ప తపస్విలు అవుతాయి కదా. ఇది కాదు మనం చేయవలసింది. ఆత్మవిశ్వాసం అభివృద్ధి పరుచుకోవాలి. నిజానికి అన్నీ మన లోపలే ఉన్నాయి. పరమాత్మ కూడా మనలోనే ఉన్నాడు. ఆనందం, సుఖ సంతోషాలు, శాంతులు అన్నీ మనలోనే ఉన్నాయి. మనలో లేనిదేదీ బయట లేదు.
బయట కనిపించేది భ్రమ, అదే అంతర్దృష్టితో చూస్తే నిజం. బయట ప్రకృతిలో కనిపించే ప్రతి వస్తువు మారుతూ ఉంటుంది, ఏదీ నిలకడ ఉండదు. మానసికంగా మనస్సులో భగవంతుణ్ణి దర్శించగలిగితే నిత్యుడు, ఏమాత్రము మార్పు లేనివాడు. అటువంటి భగవంతుని దర్శించే ప్రయత్నం మనం చెయ్యాలి. ఈ సత్యం బాగుగా తెలుసుకుంటే దేవుని కోసం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఏ గుడులు తిరగవలసిన అవసరం లేదు. దానిని మనం గుర్తించి మనసా వాచ కర్మణ భగవంతుని నమ్మి ఆరాధన చేస్తూ ఉండొచ్చు. ఉన్న చోటే అన్నీ చేసుకోవచ్చు. అప్పుడు మనకు అవసరమైనదంతా మన దగ్గరకే వస్తుంది. కాబట్టి పెద్దలు ఆచరించిన దానిని మనం ఆచరించాలి. అలా ఆచరించి వారి బాటలోనే మనం నడవటం వల్ల మనకు అభివృద్ధి, పెద్దల ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. ఎప్పుడైతే భగవంతుని ఆత్మలో దర్శించామో అప్పుడు మనం ఉండలేక ఆలయానికి వెళ్ళి పరమాత్మని ఆరాధిస్తాము. అంతేగాని ఆ చిత్తశుద్ధి లేకుండా ఆలయానికి వెళ్ళి పరమాత్మను దర్శించినా ఏ విధమైన ఫలితము ఉండదు. కాబట్టి మన పెద్దలను అనుసరించటం, ఆశ్రయించటం మనకు ఉత్తమమైన మార్గము. దీనిని మరచి కత్తి మీద సాములాగా విపరీతమైన అధర్మానికి పాల్పడటం మనకు ధర్మం కాదు. పెద్దలు ఏ ధర్మాన్ని నిర్వచించి మనకు చెప్పారో ఆ ధర్మాన్నే మనం ఆచరించాలి. వేద సారభూతాన్నే పెద్దలు మనకు చెబుతారు. పెద్దలు చెప్పింది ఎప్పుడూ తప్పు అనే భావనతో ఉండకూడదు. పెద్దలు చెప్పింది విని ఆచరించినప్పుడు మనకు తప్పకుండా జయం లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. Susila Rani రామానుజ దాసి.